వరంగల్ జిల్లా kakatiya universityలో ragging కలకలం రేపింది. జూనియర్ విద్యార్థులను ragging చేశారనే ప్రాథమిక నిర్ధారణతో డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. గర్ల్స్ హాస్టల్ ఆవరణలో సెకండ్ ఇయర్ విద్యార్థులు ragging కు పాల్పడ్డారు. బాధితులు యూనివర్సిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు. విచారణ తర్వాత డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను వారం రోజుల పాటు అధికారులు సస్పెండ్ చేశారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. Sudhakar,
Thank you Sumitra. Warangal జిల్లా kakatiya universityలో ragging భూతం మళ్లీ జడలు విప్పుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని గురించి ముఖ్యంగా చూస్తే చాప కింద నీరులాగా ఒక్కొక్క విభాగానికి పాకుకోవడంతో పాటు మహిళా హాస్టల్లో కామర్స్, జయాలజీ విభాగాలకు సంబంధించిన సీనియర్ జూనియర్ విద్యార్థులు పరిచయం పేరిట పరిచయం పేరిట ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చిన విద్యార్థులను, సీనియర్ విద్యార్థులను, జూనియర్లను, ఇటు మహిళలు మహిళలు పురుషులు ఇద్దరు కలిసి ఒకరిపైన ఒకరు ragging చేయడంతో పాటు ఇట్లా చూస్తే మొత్తం డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను కాలేజ్ ప్రిన్సిపాల్ వాళ్ళను సస్పెండ్ చేయడం జరిగింది. వారం రోజుల పాటు వాళ్ళందరికీ సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా హాలిడేస్ ఇవ్వడంతో పాటు విద్యార్థులు కూడా ఇలా కూడా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే ఈ యొక్క కాలేజ్ kakatiya universityలోని గత కొద్ది రోజుల నుంచి కూడా ఇలానే జరుగుతుంది. దాన్ని చూస్తే ముఖ్యంగా చూస్తే కొన్ని ఉదాహరణకు ఈ నెల పద్దెనిమిదిన కామర్స్ విభాగానికి సంబంధించిన సీనియర్ విద్యార్థులు హాస్టల్లో జూనియర్ ragging చేసినట్టు విద్యా బాధిత విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు విచారణ జరిపించిన ప్రొఫెసర్ బృందం రిజిస్ట్రేషన్ రిజిస్ట్రార్ శ్రీనివాసరావుకు నివేదిక సమర్పించడం జరిగింది. దీంతో పాటు దీనికి సంబంధించి శుక్రవారం నాడు ఇరవై ఎనిమిది మంది సీనియర్ విద్యార్థులను శుక్రవారం రోజు హాస్టల్ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. మరో ఘటన మహిళా మహిళా హాస్టల్ ఏదైతే ఉందో పద్మావతి హాస్టల్ ఉంది. పద్మావతి హాస్టల్కి సంబంధించిన మహిళా హాస్టల్లోని జయాలజీ విద్యా విభాగానికి సంబంధించిన సీనియర్ జూనియర్ ragging చేయడంతో పాటు అది విభాగపతి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. దీంతో పాటు క్యాంపస్ లోని ఆడిటోరియం వద్దకు పిలిపించి ఇటీవల జూనియర్లను రప్పించి అక్కడ పరిచయం పేరిట వేరు పరిచయం పేరిట ragging చేయడం జరిగింది. దీంతో పాటు ఆరోపణ ఎదుర్కొన్న బాధితులకు సంబంధించిన విద్యార్థులు మరో ఇరవై ఏడు మందిని కూడా వీరిని సస్పెండ్ చేయడం జరిగింది. దీంతో పాటు వీరిని ఇందులో ముఖ్యంగా చూస్తే మహిళలు కూడా మహిళలు జూనియర్ సీనియర్ విద్యార్థులు జూనియర్లను పళ్ళు ట్రైన్ లో పల్లీలు ఎలా అమ్ముతారు లేకపోతే పాటలు పాడాలని చెప్పేసి కొన్ని వెకిలి చేష్టలు చేయమని చెప్పి చేయడంతో పాటు వీరు ఈ విద్యార్థులు వెళ్ళి డైరెక్టర్ చెప్పడంతో పాటు డైరెక్టర్ వెంకయ్య వీరిని ఇరవై ఏడు మంది విద్యార్థులను కూడా సస్పెండ్ చేయడం. గత రెండు రోజుల క్రితం చూసుకుంటే kakatiya universityలోని ఎకనామికల్ విభాగానికి సంబంధించిన సీనియర్ విద్యార్థులు అబ్బాయిలు అమ్మాయిలు అదే విభాగానికి సంబంధించిన జూనియర్లను క్యాంపు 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 క్యాంపులోని ఆడిటోరియానికి రమ్మని చెప్పి అక్కడ పరిచయం పేరిట వేరుగా ragging చేయడం జరిగింది. దీన్ని ఇలాగనే తేలవలసిన విషయాలు కూడా kakatiya university ప్రిన్సిపాల్ ఎకనామిక్స్ విభాగపతి సురేష్ లాల్ కూడా దృష్టికి తీసుకెళ్లడంతో పాటు వీరందరినీ మొత్తం డెబ్బై ఐదు మంది విద్యార్థులను అరెస్ట్ చేయడం జరిగింది. గతంలో చూస్తే kakatiya universityలో ఇలా జరగడంతో పాటు కేఎంసీలో కూడా ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకునే వరకు కూడా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఏదైతే ఉందో ragging తక్షణమే అరికట్టాలి, లేకపోతే ఇది చాలా పెద్ద ఇష్యూ కూడా జరుగుతుందని చెప్పేసి kakatiya యూనివర్సిటీలోని మహిళా విభాగ హాస్టల్ ఏదైతే మహిళా హాస్టల్ ఉందో హాస్టల్ వద్ద కూడా యాంటీ ragging పోస్టర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు కూడా ragging చేసిన వారిపైన చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అవసరం అనుకుంటే పోలీస్ కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఓ ప్రిన్సిపాల్ వెంకయ్య కూడా చెప్పడం జరిగింది. సుమిత్ర,
అలాగే సుధాకర్, డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే కాలేజీలో కౌన్సిలింగ్ డిపార్ట్మెంట్ ఉందా? వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? ఏం జరుగుతుంది?
దీనికి సంబంధించి కాలేజీలో డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులను సస్పెండ్ చేయడమే కాకుండా వీరిపైన ఒక కమిటీ కూడా వేయడం జరుగుతుంది. కమిటీలో కూడా ఇటు విద్యార్థులు ఉంటారు, ఇటు అధ్యాపకులు ఉంటారు, దాంతో పాటు వీసీ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ కూడా ఉంటారు. వీరితో పాటు పోలీస్ అధికారులు కూడా ఇందులో ఉండే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ యొక్క ragging చేయడం వల్ల అది చాలా వరకు, ఎందుకంటే విద్యార్థులు సెన్సిటివ్ విద్యార్థులు ఉంటారు, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వారి యొక్క ప్రాణాలు తీసుకునే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి తెలియడంతో పాటు ఈ యొక్క ragging కమిటీలు వేసి ఈ యొక్క కమిటీలో పూర్తి స్థాయి బాధ్యత కూడా వీసీఆర్ రిజిస్టర్ తీసుకోవాలని చెప్పేసి ragging కమిటీ పేరిట ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Right
Sumitra.
right thank you Sudhakar for the updates.